హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ పదిహేను మంగళవారం రోజు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. వీరికి అనుకున్న టైంలో అనుకున్న పనులు నెరవేరే అవకాశాలు రాబోతున్నాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ పదిహేను మంగళవారం రోజు ఏం జరుగుతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో పుట్టిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. వీరు కుటుంబ వ్యవహారాల్లో బరువు బాధ్యతలను కలిగి ఉంటారు. వీరు ఎవరు చేతుల్లోనూ ఉండరు. అంటే ఒకరి మాట వీరు వినరు, ఒకరికి లోబడి వీరు ఉండరు అని మనం చెప్పుకోవచ్చు. మాట ప్రకారం అస్సలు పని చేయరు. న్యాయవర్ధనం, దైవ చింత ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు న్యాయం ధర్మం ప్రకారం ఎలా ఉండాలో అలాగే ఉంటారు. వీరికి దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఉండటం వల్ల అన్ని పనుల్లో విజయాలను వీరు సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. వీరు మర్యాదపూర్వకంగా ఉంటారు. ఈ రాశి వారికి శుచి శుభ్రత లాంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారు ఏ పని అయినా మొదలు పెడితే అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే వరకు దాన్ని వదిలిపెట్టరు. వీరికి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ ఏప్రిల్ పదిహేను మంగళవారం రోజున జరగబోయేది ఏంటో ఈ విష ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి ఒక పెద్ద శుభవార్త అనేది రాబోతుంది. ఈ రాశి వారికి దైవ బలం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి తలచిన ప్రతి పని కూడా సాధించగలుగుతారు. వీరి ఆలోచనలు సాధారణంగా నిజం అవుతూనే ఉంటాయి.
అయితే ఈ రాశి వారికి అవసరమైన నిబంధనలు నిబంధనలు పెంచుకోవటానికి అనేక అద్భుతాలను వీరు సృష్టిస్తారు. అంటే ఈ ధనుస్సు రాశి వారు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచిస్తే అది పూర్తి చేసే వరకు దాన్ని వదిలిపెట్టరు. ఈ రాశి వారికి ఏప్రిల్ పదిహేను తేదీన మంచి అవకాశాలు వీరికి రాబోతున్నాయి. వీరు చేసే ప్రతి పనిలో విజయాలను సాధించగలుగుతారు. అందరూ మంచిగా ప్రవర్తించి మధ్యలో వీరిని విడిచిపెట్టే అవకాశాలు ఒక వ్యక్తి వల్ల రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ ఏప్రిల్ నెల లాభదాయకంగా ఉండబోతుంది. అన్ని రంగముల వారికి యోగంగా ఉండబోతుంది. అంటే ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే విదేశీ ప్రయాణాలు చేసేవారికి అవకాశాలు రాబోతున్నాయి. కుటుంబంతో కలిసి మనోహరమైన ప్రాంతాలకు వెళ్ళి ఆనందించే అవకాశాలు ఉన్నాయి. అంటే తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ పదిహేనున మాత్రం ఏ వృత్తిలో ఉన్న వారికైనా మంచి లాభాలు అనేవి రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుండబోతున్నాయి. కొత్త వ్యాపార అవకాశాలు వీరికి రాబోతున్నాయి. జీవిత భాగస్వామితో మంచి సహకారం ఉండబోతుంది. వ్యాపార విస్తీర్ణకు అనుకూల సమయం అనేది వీరికి రాబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఏదైనా వ్యాపారాన్ని వీరు మొదలుపెట్టినట్లు అయితే దాంట్లో మంచి లాభాలను మీరు పొందుతారు. ఈ రాశి వారు ఆనందంగా కుటుంబంతో సమయాన్ని గలి గడిపే అవకాశాలు ఉన్నాయి. మిత్రుల సహాయ సహకారం వీరికి అందబోతుంది. గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. శత్రువులపై మీ యొక్క ఆధిక్యత పెరుగుతుంది.
అయితే ఈ సంఘంలో ఈ రాశి వారు పేరు ప్రఖ్యాతులను పెంచుకోబోతున్నారు. ఉద్యోగులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే అష్టమ కుజుని వలన కొన్ని ఇబ్బందులు తప్పవు. చిన్న చిన్న ఇబ్బందులు రాబోతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి. అయితే ఈ రాశి వారికి ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అంటే ఆదాయ మార్గాలు మీకు అభివృద్ధి పూర్వకంగా ఉండబోతున్నాయి. ఆస్తి వివాదాల్లో మీదే పై చేయి కాబోతున్నాయి. కొన్ని కొన్ని పనులు మీకు ఈ ఏప్రిల్ నెలలో నెమ్మదిగా సాగే అవకాశం ఉంది. విద్యార్థుల ప్రయత్నాలు అనేవి ఫలించబోతున్నాయి. మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. అయితే ఈ రాశి వారు ఒక పెద్ద శుభవార్త అనేది వినబోతున్నారు. ఈ ఏప్రిల్ చివరి వారంలో మీరు మంచి శుభవార్తను అయితే వినబోతున్నారు. ఈ రాశి వారికి మాత్రం అంత శుభమే జరగబోతుంది. దైవం యొక్క అనుగ్రహంతో మీరు చేసే ప్రతి పనిలో విజయాలను సాధించబోతున్నారు. ఏ వ్యాపారంలో ఉన్నవారైనా మంచి అభివృద్ధిని మీరు ఖచ్చితంగా సాధిస్తారు. అయితే ఈ రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు మీరు హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తగిన జాగ్రత్తలు తీసుకోండి. జీవిత భాగస్వామితో సంబంధం అనేది బలపడబోతుంది. ఈ ధనుస్సు రాశి వారు నిత్యం శివారాధన చేయడం చాలా చాలా మంచిది. దైవం యొక్క అనుగ్రహంతో మీకు ఉన్న పెద్ద కోరిక అనేది ఈ టైంలో మీకు నెరవేరబోతుంది. మీరు ఊహించని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఒక పెద్ద శుభవార్త మీ జీవితంలోకి రాబోతుంది. అంచెలంచెలుగా ఎదగటానికి ఇది మీకు తొలి మొట్టు తొలి మెట్టు కాబోతుంది. అన్ని పనుల్లో విజయాన్ని మీరు ఖచ్చితంగా సాధించబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి.